రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అత్యధికంగా సాగవుతున్నటువంటి హార్టికల్చర్ పంటలో మిర్చి పంట ఒకటి అని చెప్పొచ్చు. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి దగ్గర అయితే ఉన్నాం. గుంటూరు జిల్లా అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది ఏంటంటే కనుక ఈ మిర్చి. ఎందుకంటే గుంటూరు జిల్లాలో మిర్చి అనేది అత్యధికంగా సాగు చేస్తుంటారు కాబట్టి. అయితే గత కొద్ది సంవత్సరాలుగా చూసుకుంటే కనుక మిర్చిలో వస్తున్నటువంటి అనేక రకాల సమస్యల వల్ల ఖర్చు అనేది పెరిగిపోవడం, దిగుబడులు అనేది తగ్గడం అనేది మనం చూస్తున్నాం. అయితే మిర్చిలో కూడా మొక్క నాటిన దగ్గర నుంచి కూడా సరైన సస్యరక్షణ కనుక పాటిస్తే కనుక మంచి దిగుబడులు అయితే తీయడానికి అయితే అవకాశం ఉంది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో నర్సరీ స్థాయి నుంచి కూడా విత్తనం నాటిన దగ్గర నుంచి అలాగే మొక్క పెరిగిన తర్వాత మనం ప్రధాన పొలంలో నాటుకున్న దగ్గర నుంచి కూడా సరైన సస్యరక్షణ ఏ విధంగా పాటించాలి, ఈ ఆరోగ్యకరమైనటువంటి పంట ఏ విధంగా తీయగలుగుతాం, అధిక దిగుబడులు ఏ విధంగా సాధించాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో మిర్చిలో అధిక దిగుబడులు సాధించడానికి ఎటువంటి సస్యరక్షణ పాటించాలనేది తెలుసుకోబోతున్నాం కదా. తల్లి తన బిడ్డను ఏ విధంగా అయితే కనుక సంరక్షిస్తుందో, పుట్టిన దగ్గర నుంచి కూడా సరైన పోషకాలు అందించడం, లేకపోతే వ్యాధి నిరోధక శక్తిని పెంచే విధంగా మంచి టీకాలు వేయించడం ద్వారా బిడ్డను ఏ విధంగా అయితే కాపాడుకుంటూ వస్తుందో, మనం మొక్కను కూడా ఎప్పుడైతే విత్తనం నాటుతామో అప్పటి నుంచి కూడా సరైన సస్యరక్షణ పాటించి సరైనటువంటి మందులు పిచికారీ చేయడం ద్వారా మొక్కనైతే కనుక ఆరోగ్యంగా పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది. దాని ద్వారా అధిక దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లాలోని సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి వెన్నాదేవి గ్రామంలోని శ్రీ వెంకట సాంబశివ నర్సరీలో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా 80 నుంచి 90 లక్షల మిర్చి మొక్కలు అయితే కనుక ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ నర్సరీలో వచ్చేసి Godrej Agrovet వారి గ్రాసియా అలాగే Armurox స్ప్రే చేయడం వల్ల అయితే కనుక మంచి ఆరోగ్యకరమైనటువంటి నర్సరీలో మొక్కలు అయితే కనుక ఉత్పత్తి చేయడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఈ గ్రాసియా ఉపయోగించడం ద్వారా ఏంటంటే మొక్క ఆరోగ్యంగా పెరగడంతో పాటు మొక్క దశలో వచ్చేటువంటి తామర పురుగు కానీ లేకపోతే ఈ లద్దె పురుగుని నివారించడంతో పాటు మొక్కకి చిట్టాకు రావటం వల్ల మంచి గ్రోత్ అయితే రావడం జరుగుతుంది. ఈ చిట్టాకు రావడం కానీ కనుపుకి కనుపుకి మధ్య దగ్గరగా రావటం వల్ల తర్వాత మొక్క ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత కూడా మొక్క బుట్ట చేయడానికి ప్రతి కనుపు దగ్గర కూడా ఎక్కువగా కొమ్మలు రావటం, కొమ్మ నుంచి అధిక పూత ఖాతా రావడానికి అధిక దిగుబడి సాధించడానికి అయితే కనుక ఈ గ్రాసియా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ప్రధానంగా ఏంటంటే మొక్క దశలో ఎక్కువగా ఈ తామర పురుగు, లద్దె పురుగు వస్తుంది. దాన్ని నిర్మూలించడంతో పాటు మొక్క ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా దాదాపుగా 10 నుంచి 15 రోజుల వరకు అయితే కనుక దీని పనితనం ఉండి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అయితే ఉపయోగపడుతుంది. తర్వాత రెండో ప్రోడక్ట్ అయినటువంటి Armurox. ఈ Armurox నర్సరీ స్థాయిలో స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కనుక ఈ తెల్ల వేరు వ్యవస్థ అనేది బాగా పెరగటం, అలాగే బాగా వేరు వ్యవస్థ బాగా వచ్చి మొక్క పోషకాలు అధికంగా తీసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. అలాగే మనం మొక్క అనేది నర్సరీ స్థాయి నుంచి తీసుకెళ్లి ప్రధాన పొలంలో నాటినప్పుడు ఏంటంటే మొక్క అనేది షాక్కి గురవడం జరుగుతుంది. ఈ నర్సరీలో ఉండేటువంటి క్లైమేటిక్ కండిషన్ వేరుగా ఉంటాయి, ప్రధాన పొలంలో ఉండేటువంటి క్లైమేట్ అనేది వేరుగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మొక్క అనేది స్ట్రెస్కి గురై గ్రోత్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. జనరల్గా మొక్క అనేది ఒకసారి మనం నాటిన తర్వాత దాదాపుగా 10 నుంచి 15 రోజుల వరకు గ్రోత్ అనేది స్లోగా ఉండడం జరుగుతుంది. ఈ Armurox వాడినటువంటి మొక్కలు నాటడం వల్ల ఏంటంటే కనుక మొక్క అనేది మోర్టాలిటీ లేకుండా ఎక్కువ మొక్కలు బతకడానికి అవకాశం ఉంటుంది. అలాగే నాటిన 3-4 రోజుల్లోనే మొక్క అనేది కోలుకుని ఆరోగ్యంగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రధాన పొలంలో కూడా మొక్క వేరు వ్యవస్థ, ఈ తెల్ల వేరు బాగా పెరిగి భూమి నుంచి పోషకాలు బాగా గ్రహించి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అయితే కనుక ఈ Armurox అనేది బాగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ గ్రాసియాని అలాగే Armurox ని కలిపి స్ప్రే చేయడం వల్ల నర్సరీ స్థాయిలో అయితే కనుక ఆరోగ్యకరమైనటువంటి మొక్క ఉత్పత్తి చేయడంతో పాటు చిట్టాకు రావటం, మొక్క అనేది సాగిపోకోకుండా ఎంత మొక్క అయితే పెరగాలో అంత పెరగడంతో పాటు ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా ఈ చీడపీడలైనటువంటి ఈ తామర పురుగును కానీ లేకపోతే ఈ లద్దె పురుగుని కంట్రోల్ చేస్తూ మొక్క ఆరోగ్యంగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఆర్మురాక్స్ని స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కనుక మొక్క అనేది మోర్టాలిటీ లేకుండా త్వరగా బతికి అలాగే గ్రోత్ అనేది త్వరగా రావడానికి అయితే కనుక ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ గ్రేషియా కనుక చూసుకుంటే కనుక ఎకరానికి 160 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే Armurox కనుక చూసుకుంటే కనుక ఎకరానికి 300 ml అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మొక్కను ప్రధాన పొలంలో నాటిన తర్వాత కూడా 15 నుంచి 25 రోజుల తర్వాత కనుక ఈ ఆర్మురాక్స్ని గ్రేషియాని కనుక కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఆరోగ్యంగా మొక్క పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఇది స్ప్రే చేసిన తర్వాత మొదటిసారి అయితే 15 నుంచి 25 రోజుల మధ్యలో స్ప్రే చేయడం జరుగుతుంది. తర్వాత ఇది స్ప్రే చేసిన దగ్గర నుంచి 10 రోజుల తర్వాత మరొకసారి గ్రేషియా కనుక స్ప్రే చేసినట్టయితే కనుక ఎటువంటి చీడపీడలు లేకోకుండా మొక్క ఆరోగ్యంగా పెరిగి అధిక దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి ఈ మిర్చినారులు ఉత్పత్తి చేస్తున్నటువంటి నర్సరీలో ఉన్నాం కదా. ఈ నర్సరీ ఓనర్ శ్రీకాంత్ గారిని అడిగితే కనుక ఈ గ్రేషియా అలాగే Armurox స్ప్రే చేయడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయని తెలుసుకుందాం. మనం ఇప్పుడు వచ్చేసి శ్రీ వెంకట సాంబశివ నర్సరీలో అయితే ఉన్నాం. మనతో ఈ నర్సరీ ఓనర్ శ్రీకాంత్ గారు అయితే ఉన్నారు. ఈ నర్సరీ వచ్చేసి గుంటూరు జిల్లా సత్తెనపల్లి దగ్గర ఉన్నటువంటి వెన్నాదేవి అనేటువంటి గ్రామంలో అయితే ఉంది. ఈయనైతే కనుక గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ Godrej Agrovet వారి Armurox కానీ లేకపోతే గ్రాసియా కానీ రెండు కూడా వాడటం జరిగింది. ఈయన అనుభవాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు ఎప్పటి నుంచి నర్సరీ రన్ చేస్తున్నారండి?
నేను 8 సంవత్సరాల నుంచి ఉన్నానండి ఈ ఫీల్డ్.
ఓకే, ఎంత విస్తీర్ణంలో ఉంటుందండి ఇది?
3 ఎకరాల 25 సెంట్లు అండి.
3 ఎకరాలు 20 సెంట్లు. మీరు ప్రతి సంవత్సరం 8 సంవత్సరాల నుంచి మిర్చి నారే పెంచుతుంటారు.
అవునండి.
ఓకే, ఎంత నార్లు మీరు రైతులకు ఇస్తుంటారు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం 80 నుంచి 90 లక్షల మొక్క ఇస్తానండి.
80 నుంచి 90 లక్షల వరకు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు.
90 లక్షల మొక్క.
ఓకే, మరి అయితే ఇప్పుడు మీరు గత 2 సంవత్సరాల నుంచి ఈ 2 ప్రోడక్ట్లు వాడామంటున్నారు కదా, ఈ వాడటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అసలు?
ఈ గ్రాసియా వాడటం వల్ల ఈ మొక్క హాని చేసేటువంటి చెడపిల్లలు, గొంగళి పురుగు, ముడత నాశించేటువంటి తామర పురుగు ఎక్కువ రోజులు 10 నుంచి 15 రోజుల పాటు మొక్క మీద సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఇది మొక్క ముడత కానీ పురుగు తింటం కానీ కంట్రోల్ అవటం వల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ గ్రాసియా దానికి తోడు చిట్టు ఆకు కణుపుల దగ్గర రావడం జరుగుతుందండి ఇది.
మొక్కల కణుపులు నోట్స్ మధ్య దూరం అనేది తక్కువ వస్తుంది.
అవునండి. అవునండి.
ఓకే, దానివల్ల ప్రయోజనం ఏంటి కణుపుల దగ్గరకు రావటం వల్ల?
అది కణుపులు దగ్గరగా రావటం వల్ల రేపు మనం చేలో రైతుకి ఇచ్చిన తర్వాత కూడా ఆ ఆకు కణుపు ఎంత దగ్గర అయితే ఉందో అన్ని కొమ్మలు రావడం జరుగుతుందండి. పక్క కొమ్మలు ఎక్కువగా రావడం జరుగుతుంది.
ఓకే, పక్క కొమ్మలు ఎక్కువ ఎన్ని వస్తే అంత పూత వస్తుంది, కాత కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ Armurox వాడటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది?
Armurox అనేది మాకు నర్సరీలో అసలు అన్నిటికన్నా కూడా ఎక్కువగా ఉపయోగపడే ముందండి ఇది. ఈ మొక్క చనిపోవడం నర్సరీలో ఎక్కువగా జరుగుతుంది. ఇది వాడటం వల్ల వేరు బాగా పుష్కలంగా పూసి కొత్త ఏరు ఎప్పటికప్పుడు తెల్లగా వేరు బాగా రావడం జరుగుతుంది. ఇది మొక్క చనిపోయే శాతాన్ని బాగా కంట్రోల్ చేస్తుందండి ఇది.
ఓకే, రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? రైతు కూడా స్ప్రే చేయాల్సి ఉంటుంది ఇది?
ప్రతి 15 నుంచి 20 రోజుల మధ్యలో ఈ రెండు కాంబినేషన్లో కనుక ఒకసారి స్ప్రే చేసుకుంటే రైతు మొక్క నాశించేటువంటి కాండం తోలుసు పురుగు, కాయదోలుసు పురుగులు, గొంగళి పురుగులు, తామర పురుగు ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయండి.
ఓకే
దాంట్లో ఈ Armurox అనేది కలపడం వల్ల వేరు ఎక్కువగా రావడం వల్ల భూమిలో ఉన్నటువంటి పోషకాలను మొక్క పుష్కలంగా తీసుకొని సమర్థవంతంగా పైరు పెరగటం కానీ, దీనికి వచ్చిన పూత కాయ డ్రాప్ కాకుండా కాయ రావడం కానీ జరుగుతుందండి.
ఓకే, ఓకే, నర్సరీలో మీరు ఎన్నిసార్లు స్ప్రే చేస్తారండి? ఏ దశలో చేస్తారు?
నేను 25 నుంచి 30 రోజుల మధ్యలో ఒకసారి ఇస్తానండి. 40 నుంచి 45 రోజుల మధ్యలో కనుక నారు పేకపోతే రైతు ఇంకోసారి ఇస్తానండి.
ఓకే, మామూలుగా అయితే ఎన్ని రోజుల్లో నర్సరీ నుంచి మొక్క ఇస్తుంటారండి?
45 రోజులు పడుతుందండి.
45 రోజుల్లో మీరు మొక్క ఇస్తారు. అంటే మొక్క ఇచ్చే ముందు 10 రోజుల ముందు స్ప్రే చేస్తారు. ఓకే, ఇది స్ప్రే చేయటం వల్ల, అంటే మొక్క తీసే ముందు 10 రోజుల ముందు స్ప్రే చేయటం వల్ల ఏం జరుగుతుంది?
మొక్క ఇచ్చే ముందు రైతుకి 10 రోజుల ముందు కనుక ఇది స్ప్రే చేసినట్లయితే రైతు చేలోకి పోయినాక 10 రోజులు మొక్క నాటినాక మొక్క పచ్చబడే వరకు రైతు ఎటువంటి మందు కొట్టడండి. ఇది 10 నుంచి 15 రోజులు పనిచేయడం వల్ల ఈ మొక్క మీద రైతు దగ్గరకు పోయినాక మొక్క పచ్చబడే వరకు కూడా సమర్థవంతంగా ఈ మందే పనిచేయడం జరుగుతుంది.
ఓకే
మొక్కని ఎటువంటి ముడత రాకుండా కానీ పురుగు ఆశించకుండా జరుగుతుందండి.
ఓకే, తర్వాత మొక్క నాటిన తర్వాత 10-15 రోజులకి మళ్ళీ రైతు స్ప్రే చేసుకుంటే మీకు
మళ్ళీ స్ప్రే చేసుకుంటే 20 రోజుల వరకు ఎటువంటి పురుగులు ఆశించవండి.
ఓకే, మీరు ఇది స్ప్రే చేయకుండా ఇచ్చేటువంటి మొక్కకి, ఇది స్ప్రే చేసి ఇచ్చేటువంటి మొక్కకి ఎటువంటి వ్యత్యాసం ఉంటుంది?
స్ప్రే చేయకుండా ఇది ఇవ్వటం వల్ల కొంతవరకు ముడత ఎక్కువగా రావడం జరుగుతుందండి. రైతుకి ఇస్తే ఇది కనుక వాడకుండా ఇస్తే రైతు ఖచ్చితంగా 4 నుంచి 5 రోజే ముందేయాల్సి వస్తుంది నాటిన తర్వాత.
యా, అయితే ఇప్పుడు మామూలు ఇది వాడినట్టయితే కనుక రైతు 10-15 రోజుల వరకు ఏ మందు కొట్టాల్సిన అవసరం ఉండదు.
అవసరం లేదండి,
ఓకే, అయితే మనం ఆరోగ్యకరమైన నారు ఇచ్చినప్పుడు రైతుకైతే కనుక మొక్క బతకడం బాగానే ఉంది. మరి దిగుబడి పరంగా చూసుకుంటే కనుక తర్వాత వచ్చేటువంటి రోగ నిరోధక శక్తి కానీ మొక్కలు ఏమైనా పెరుగుతుందా?
ఖచ్చితంగా పెరిగిద్దండి. ఆ మొక్క రైతు దగ్గర మొక్క ఎంత ఆరోగ్యంగా పెరుగుతుందో అంత దిగుబడి వస్తుందండి.
అవును, దిగుబడులు ఏమైనా వ్యత్యాసం ఉంటుందా ఇది వాడినట్టుకి?
ఖచ్చితంగా వస్తుందండి వ్యత్యాసం, దిగుబడి అధికంగా వస్తుంది ఇది.
ఓకే, నారులో జనరల్గా ఏంటంటే ఇది వాడటం వల్ల నారు క్వాలిటీ వస్తుంది అన్నారు కదా మీరు, రైతు దీన్ని ఎక్కువ ఇష్టపడతారన్నారు. రైతుకు లైక్ చేసేటువంటి క్వాలిటీలు ఏమి వస్తాయి దీంట్లో?
ఇది వాడటం వల్ల కొన్ని మందులు వాడటం వల్ల ఆకు వెలుపుగా రావటం కానీ బయో మందుల టైప్లో వెలుపుగా రావటం కానీ అటువంటివి జరుగుతుందండి. కానీ ఇది ఉన్న మందుల్లో చిట్టాకు దగ్గరగా తొందరగా రావాలంటే ఆకు సన్నగా ఆకు ఆకు మధ్య కణుపు దగ్గరగా రావాలంటే గ్రాసియా తర్వాతనేనండి. ఏదైనా
ఓకే, మనం ఏమైనా గ్రోత్ ప్రమోటర్లు వాడినప్పుడు ఏంటంటే ఆకు పెద్దగా వస్తుంది, మొక్క అనేది సాగిపోతుంటుంది అది.
ఆకు ఆకు మధ్య గనుపు ఎక్కువ రావటం వల్ల రేపు చేలో రైతు దగ్గర పోయినా కూడా ఆకు ఎంత గణుపు అయితే పడుతుందో రేపు కొమ్మ కూడా అంతగా వేడంతో వస్తుందండి
ఓకే, అయితే మొత్తానికి అయితే కనుక నర్సరీలో కానీ తర్వాత నాటుకున్న తర్వాత రైతు కూడా ఈ armurox కానీ లేకపోతే gracia కానీ వాడటం వల్ల అయితే కనుక మంచి ప్రయోజనాలు ఉంటాయి అంటారు.
ఖచ్చితంగా.
ఓకే, శ్రీకాంత్ గారు, armurox కానీ లేకపోతే gracia కానీ వాడటం వల్ల జరిగినటువంటి మీ అనుభవాలు మాకు తెలియజేసిన చాలా thanks అండి. నమస్తే. ఫ్రెండ్స్, చూశారు కదా godrej agrovet వారి gracia అలాగే armurox spray చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది ఈ నర్సరీ రైతు శ్రీకాంత్ గారి మాటలు అయితే ఉన్నాం కదా. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ మీ ప్రధాన పొలంలో మొక్క నాటిన తర్వాత 15 రోజుల నుంచి 25 రోజుల మధ్యలో ఈ godrej agrovet వారి gracia ఎకరానికి వచ్చేసి 160 ml కనుక స్ప్రే చేసినట్టయితే కనుక మొక్కకు వచ్చేటువంటి లద్దె పురుగు, తామర పురుగు వల్ల వచ్చేటువంటి ముడతని కంట్రోల్ చేయడంతో పాటు వాటిని రాకోకుండా అయితే కనుక మొక్కకి మంచి ఇమ్యూనిటీని అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ armurox వచ్చేసి ఎకరానికి 300 ml spray చేయడం వల్ల దీంట్లో ఉన్నటువంటి ఎమినో యాసిడ్స్, సిలికా అయితే కనుక మొక్కకి మంచి ప్రొటెక్షన్ లాగా ఏర్పడి ఎటువంటి చీడపీడలు ఆశించకుండా అయితే కనుక మొక్కను కాపాడటం జరుగుతుంది. అలాగే మొక్క వేరు వ్యవస్థ అనేది తెల్ల వేరు అనేది బాగా పెరిగి భూమి నుంచి మొక్క పోషకాలను బాగా తీసుకుని ఆరోగ్యంగా పెరగడానికి అయితే కనుక ఈ armurox అనేది ఉపయోగపడటం జరుగుతుంది. ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వల్ల అయితే కనుక మొక్కకు మంచి ఆరోగ్యంగా పెరిగి చీడపీడలు ఆశించుకోకుండా నాణ్యమైనటువంటి దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. మొక్క నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి 25 రోజుల మధ్యలో ఒకసారి స్ప్రే చేసిన తర్వాత అక్కడి నుంచి మరొక 10 రోజుల తర్వాత ఈ గ్రేషియా అనేది ఎకరానికి 160 ml కనుక స్ప్రే చేసినట్టయితే కనుక మొక్కకి ఎటువంటి చీడపీడలు లేకపోతే ఈ లద్దె పురుగులు కానీ లేకపోతే తామర పురుగులు కానీ అలాగే తామర పురుగు యొక్క అన్ని దశల్లో కూడా ఇది నిర్మూలించడం ద్వారా మొక్క ఆరోగ్యంగా పెరగడానికి మొక్కకి ఈ తామర పురుగు వల్ల వచ్చేటువంటి సమస్యలు రాకోకుండా మంచి ఆరోగ్యకరమైనటువంటి నాణ్యమైనటువంటి పంట దిగుబడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు కూడా మీ మిర్చి పంటలో అయితే కనుక Godrej Agrovet వారి గ్రేషియా armurox కనుక స్ప్రే చేసినట్టయితే కనుక మంచి దిగుబడులు సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. మొక్క దశ నుంచి కూడా మీరు దిగుబడి వచ్చేంత వరకు కూడా సరైన సస్యరక్షణ ఏ విధంగా పాటించాలనేది మీకు అయితే ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.